తండ్రి మాట వేదవాక్కు అని ఒక మాట అంటూ ఉంటారు పెద్దలు. ఇదే నిజమైంది పవన్ కళ్యాణ్ గారి జీవితంలో. 1999లో ఒక పేపర్కి ఇంటర్వ్యూ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారి తండ్రి కొణిదెల వెంకట్రావు గారు. ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో చేస్తున్నప్పుడు చిరంజీవి గారు హీరో అయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎవరో ప్రపంచానికి తెలియదు. 1999లో ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారి తండ్రి వెంకట్రావు గారు మాట్లాడుతూ, వీడు హీరో అవుతాడా లేకపోతే పొలిటీషియన్ అవుతాడా, ఏమవుతాడు అని అడిగిన ప్రశ్నకి ఆయన చెప్పిన సమాధానం, వాడు నా కొడుకుగా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా, ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది, అందరికంటే భిన్నంగా ఉంటుంది. ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా కార్లు, బస్సులు, బొమ్మలు, ఇలాంటి బొమ్మలు ఆడుకునే బొమ్మలు కొంటారు. కానీ పవన్ కళ్యాణ్ పిస్టల్ కొనుక్కోవాలి, గన్ను కొనుక్కోవాలి, ఇలాంటి ఆలోచన ధోరణి పవన్కి ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో సమాజానికి పనికొచ్చే పనులు ఏమైనా చేస్తాడేమో, సమాజంలో నలుగురికి ఉపయోగపడే పనులు చేస్తాడేమో, వాడి ఆలోచన విధానం పెద్దయ్యాక ఇలా మారబోతుందేమో అని అప్పుడే స్పష్టం చేశారు పవన్ కళ్యాణ్ గారి తండ్రి కొణిదెల వెంకట్రావు గారు. ఇప్పుడు అనుకున్నదే నిజమైంది. తండ్రి చెప్పిన మాటే ఇప్పుడు జరిగింది. తన అన్న ప్రజారాజ్యం పార్టీ పెట్టి కాంగ్రెస్లో విలీనం చేసినా దాన్ని పట్టించుకోలేదు ఎవరు. పవన్ కళ్యాణ్ గారు పార్టీలో బలం లేకున్నా మొత్తానికి టీడీపీతో కలిసి పొత్తు అనుకోండి, ఏమైనా అనుకోండి, జనసేన మాత్రం అధినేత పవన్ కళ్యాణ్ అంతే. అది పొత్తు కావచ్చు, కుమ్మక్కు కావచ్చు, చంద్రబాబు తొత్తు కావచ్చు, ఏదైనా కావచ్చు. పార్టీని నిలబెట్టుకున్నాడా లేదా, ప్రజాదరణ పొందాడా లేదా, ఒక minister, Panchayati Raj minister, MLA Pithapuram, deputy CM Andhra Pradesh, ఇంతకంటే ఏం సాధించాలి? ఒక కానిస్టేబుల్ కొడుకు, ఒక మెగాస్టార్ తమ్ముడు. సో మొత్తానికైతే ఆయన చెప్పినట్టుగానే కొడుకు సాధించాడు. Please subscribe.